బొప్పాయి నిమ్మరసం కాంబినేషన్ డ్రింక్స్ ప్రతిరోజు ఉదయం పరిగడుపున తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు చేకూరుతాయి. మన శరీరంలో వివిధ అవయవాల మీద ప్రత్యేకంగా పనిచేయడంతో పాటు వాటి ఆరోగ్యానికి రక్షణ కల్పిస్తుంది. ఈ జ్యూస్ cancer నివారిస్తుంది, అలాగే cancer కణాలపై పోరాటం చేస్తుంది. ముఖ్యంగా ప్రోస్టేట్ మరియు బ్లడ్ క్యాన్సర్లను నివారిస్తుంది. శరీరంలో చలనం లేని కణాలను తొలగిస్తుంది. ఇవి రక్త ప్రసరణను మెరుగుపరచడంతో పాటు బ్లడ్ ఫ్యాట్ లెవెల్స్ని నివారిస్తుంది. ముఖ్యంగా హార్ట్కు సంబంధించిన అథెరోస్క్లెరోసిస్ మరియు కార్డియోవాస్క్యులర్ డిస్క్లను నివారిస్తుంది. బొప్పాయి జ్యూస్ మరియు నిమ్మరసం కాంబినేషన్ డ్రింక్లో vitamins, minerals, folate, potassium, vitamin C and B మరియు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉన్నాయి. ఇవి మన శరీరానికి అవసరమయ్యే న్యూట్రిషన్స్ని పుష్కలంగా అందిస్తుంది. బొప్పాయి మరియు నిమ్మరసంలో రెండింటిలోనూ ఎసిడిటీ లెవెల్స్ని తగ్గించి జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. అలాగే వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ డ్రింక్లో ఉండే విటమిన్ ఏ మరియు విటమిన్ సిలు ఆప్టిక్ లెవెల్స్ని పెంచి కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో చాలా సహాయపడుతుంది. బొప్పాయి మరియు నిమ్మరసంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు blood circulation పెంచుతుంది మరియు వాపుని తగ్గిస్తుంది. అలాగే జాయింట్ పెయిన్స్, తలనొప్పి మరియు ఆర్థరైటిస్ నొప్పులను నివారించడంలో ఎంతో బాగా సహాయపడుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.